హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to sujatharamvlogs. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు తొలి ఏకాదశి కదా. మన సబ్స్క్రైబర్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ, నాకు సపోర్ట్ చేస్తున్న మిత్రులందరికీ అయితే తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే తొలి ఏకాదశి అనేది ఫస్ట్ పండుగ. అంటే మనకు ఈ పండుగతోనే పండుగలు అయితే అన్నీ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ మొదటగా వచ్చేది మనకు వర్షాకాలంలో తొలి ఏకాదశి. అయితే ఈ పండుగ ఏంటంటే అన్ని పిండి వంటలు అట్లయితే చేసుకుంటారు మా సైడ్ అయితే. మీ సైడ్ ఎట్లా చేస్తారో తెలియదు, అంటే వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో తెలియదు కదా. సో తెలంగాణలో ఏంటంటే పిండి వంటలు చేస్తారు. ఈరోజు అయితే తొలి ఏకాదశి కదా, తొలి ఏకాదశి రోజు పిండి వంటలు అయితే చేసుకుంటారు. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికైతే చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఒక 2 ఇయర్స్ అవుతుంది. ఈ జూలైకి అయితే 2 ఇయర్స్ కంప్లీట్ అండి. 2 ఇయర్స్ నుండి నేను చాలా వరకు లాంగ్ వీడియోస్ అట్లా పోస్ట్ చేసుకుంటూ వచ్చినా, కానీ watchhour అయితే అస్సలు రాలేదు. అదే అట్లా 1 ఇయర్ కంప్లీట్ అయింది. 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాతనైతే ఇంకా చాలా నాకు ఎట్లా అంటే ఇంకా నాది ఇక ఛానల్ ఏమవుతుంది, 4 అంటే దీనికి టాస్క్ ఏంది అంటే మనకు మానిటైజేషన్ కావడానికి 4000 watchhour ఉండాలి. ఇంకోటి 1000 సబ్స్క్రైబర్స్ కావాలి కదా మనకు దీని అది యూట్యూబ్ ప్రకారం. అది 1000 సబ్స్క్రైబర్స్ అయితే నాకు 2-3 మంత్స్లోనే వచ్చేసిర్రు. బట్ watchhour కోసం అయితే నేనైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా. ఎంత వీడియోస్ పోస్ట్ చేసినా కూడా, అంటే నేను ఎక్కడికో వెళ్ళి ఏమో చూపెట్టాలనుకోలే, నా లైఫ్ స్టైల్ మాత్రమే పెట్టినా. అయితే వాళ్ళకి మరి నచ్చకనో మరి మన సబ్స్క్రైబర్స్ ఏందో కానీ వీడియో చూసినా కూడా కొంచెం కొంచెమే తనకి యావరేజ్ డ్యూరేషన్ రావడం, లేదంటే కొంతమంది మాత్రమే చూడడం, ఎక్కువ వ్యూస్ రాకపోవడం. మళ్ళీ ఎంత అంటే పెట్టిన వీడియోస్ 3-4 డేస్ వరకు కూడా 100, 50 మెంబర్స్ మాత్రమే చూడడం అట్లయింది. 1 ఇయర్ కంప్లీట్ అయినా నాకు watchhour అయితే అస్సలు రాలేదు. ఒక మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి కూడా రాలేదు 1 ఇయర్ కంప్లీట్ అయినా. ఇక అట్లనైతే చాలా డిసప్పాయింట్ అయినా. డిసప్పాయింట్ అయ్యి అసలు అప్పటి నుండి 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత అసలు వీడియోస్ పెట్టాలనిపించలేదు. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ వ్యూస్ వస్తలేవు. మళ్ళీ వచ్చిన watchhour అనేది అది ఒక్కొక్క రోజు గడిచిన కొద్దీ లెస్ అవ్వకుంటూ వస్తుంది అన్నట్టు. 1 ఇయర్ అంటే మనకు లాస్ట్ ఇయర్ వచ్చిన watchhour ఈ రోజు ముందుకెళ్ళిన కొద్ది watchhour అనేది లెస్ అవుతుంది కదా. అట్లా watchhour లెస్ అవ్వకుండా లెస్ అవ్వకుండా మొత్తం పడిపోతుంది. ఇక అది అట్లా ఒక అది 10 మంత్స్ వరకు అయింది అట్లా. అంటే 1 ఇయర్ కంప్లీట్ అయినాక ఒక 10 మంత్స్ వరకు వచ్చింది. అంటే అవి 12 మంత్స్ ఉన్నాయి, ఇది అది 10 మంత్స్ అంటే 22 మంత్స్ అయింది. ఇంకొక 2 మంత్స్ అయితే 2 ఇయర్స్ కంప్లీట్ అయితే అనే ముందు నేను చేసిన కొంచెం చాలా వరకు వీడియో చూస్తున్నా, అంటే నాది ఛానల్ ఎట్లా గ్రోత్ చేసుకోవాలని.
అందులోది అది నాకు అర్థమైందంటే లైవ్‌లో వల్ల మంచి రీచ్ ఉంది. మంచి రీచ్ ఉంటుంది. ట్రై చేయండి అని మా ఫ్రెండ్ కూడా చాలా వరకు తను చెప్పింది. నేను వీడియోలో చూస్తే కూడా మనకు లైవ్ చేయడం వల్ల లైవ్‌లో మనకి ఎంతమంది లైవ్‌కొచ్చి మనకు సపోర్ట్ చేస్తారో, వాళ్ళు ఎంతసేపు మనతో ఉంటారో, వాళ్ళ టైం అనేది మనకు యాడ్ అయితదని చెప్పిన తర్వాత నేను అది అది కూడా ట్రై చేద్దాం, ఎందుకు ఛాన్స్ పోడగొట్టుకోవడం. మళ్ళీ ఏందంటే ఛానల్ పోనీ అనే ఫీలింగ్ లేదు, ఉండాలి అనే ఆశ. అట్లా ఛానల్ పోనీ అని వదిలేస్తలేను. ఏదో ఒకటి వీడియో పెడితే పోతలేదు. అంటే డిసప్పాయింట్‌లో ఉన్నా. అట్లా లైవ్ అయితే సరే చూద్దామని అయితే లైవ్ స్టార్ట్ చేసిన. లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా అస్సలు రీచ్ లేదు. ఒక 1 మంత్ వెయిట్ చేసిన. 1 మంత్ కూడా అంత రీచ్ ఏం లేదు. అంటే ఎంత లైవ్ పెట్టి అంటే డేలో పెట్టినా ఏ టైంలో అంటే కన్వీనియంట్ టైంలో మార్నింగ్ టైంలో పెట్టేదాన్ని పని అయిపోయిన తర్వాత. కానీ కొంతమంది ఏం అడిగేవాళ్ళంటే మీరు కరెక్ట్ టైం చెప్పండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము అని చెప్తుండే. అంటే నేను నా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు మళ్ళీ సమ్మర్ కదా, మొన్న సమ్మరు జూన్ అది మేలో స్టార్ట్ చేసిన లైవ్ స్టార్ట్ చేయడం. అయితే చాలామంది నాకు లైవ్‌కి వచ్చిన వాళ్ళకి ఇట్లా చెప్తున్నా అన్నట్టు నా ప్రాబ్లం, ఇట్లా watchhour లేదు ప్లీజ్ సపోర్ట్ చేయండి అంటే చాలా వరకి కొంచెం రెస్పాండ్ అయ్యారు. అంటే మనకి వాళ్ళు ఎవరో కూడా తెలియదు. బట్ ఏమన్నా అంటే నిజంగా కొంతమంది మన చుట్టుపక్కల మన ఫ్యామిలీ మెంబర్స్, మన రక్త సంబంధికులే కొన్ని టైంలో మనకు సపోర్ట్ చేయరు. కానీ వాళ్ళెవరో నాకు తెలవదు. చాలా వరకు ఎట్లా అనేవాళ్ళంటే, మీరు ఏ టైంలో కరెక్ట్ టైం చెప్పండి. మీరు ఏ టైంకి లైవ్‌కొస్తున్నారో తెలవట్లేదు. మేము లైవ్‌కొచ్చిన టైంలో మీరు ఉండట్లేదు. మీరు పెట్టిన టైంకు మేము రావట్లేదు అని అన్నారు. కానీ నేను కరెక్ట్ టైం అయితే అస్సలు మెన్షన్ చేయకపోయేదాన్ని. అంటే చెప్పేదాన్ని లైవ్ పెడుతున్నా అంటే, నేను ఇంట్లో సమ్మర్ కదా! సమ్మర్ టైంలో ఇంట్లో పనులు చేసుకొని, పిల్లల్ని చూసుకొని లైవ్ పెట్టేసరికి ఇక ఒక్కొక్క రోజు ముందు పెట్టేదాన్ని. ఒక్కోసారి లేట్ అయితుండే, ఇట్లా అయితుండే. అయినా చాలామంది సపోర్ట్ చేసిర్రు. సపోర్ట్ చేసినా కూడా కొంచెం టైమింగ్ అనేది ప్రాపర్‌గా నేను మెయింటైన్ చేయకపోయేసరికి నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కొంచెం వాళ్ళు నేను పెట్టిన టైంకి అది లైవ్‌కి రాక, మళ్ళీ నేను లైవ్ ఎండ్ అయిన తర్వాత అయ్యో! లైవ్ అయిపోయిందా అని ఇట్లా కామెంట్ పెట్టడం అయితే అయింది. అంటే అప్పుడు కూడా అంత రీచ్ అనిపియలేదు. ఇక లాస్ట్ ఒక 2 మంత్స్‌లో, 2 మంత్ కూడా కాదు. ఇది మే కంప్లీట్ అయింది. మే కంప్లీట్ అయ్యి జూన్‌లో కొంచెం కొంచెం రీచ్ అనేది పెరిగింది. నాకు ఒక 1 మంత్‌లోనే watchhour అనేది వచ్చేసింది. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు పండుగ సందర్భంగా నాకైతే చాలా హ్యాపీ ఉంది. ఈరోజే మానిటైజేషన్‌కి కావాల్సిన watchhour అయితే నాకు ఈరోజే వచ్చింది. తొలి ఏకాదశి అంటే పండుగ ఈరోజే స్టార్ట్ కదా మన హిందువుల ప్రకారం. అదొక పండుగ రోజు నాకు ఇదొక watchhour కంప్లీట్ కావడం అని అయితే చాలా హ్యాపీ ఉంది. బట్ ఇంకా ప్రాసెస్ ఏంటంటే మానిటైజేషన్ ప్రాసెస్ ఉంటది. ఇంకోటి మానిటైజేషన్ ప్రాసెస్ మళ్ళీ ఏమైనా కాపీరైట్స్ ఉన్నా, ఏమైనా స్ట్రైక్స్ అట్లాంటివి అయితే ఏం లేవు నాకు తెలిసి. బట్ అప్లై చేసిన తర్వాత రివ్యూకి వెళ్తది కదా ఛానల్, అట్లయితే చెక్ చేసిన తర్వాత మనది ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈరోజు మానిటైజేషన్ అయితే అప్లై చేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ రివ్యూకి వెళ్ళే ప్రాసెస్ జరిగి పిన్ వచ్చేది అయితే రెగ్యులర్గా పెడతా. నాకైతే రెగ్యులర్గా మీ సపోర్ట్ ఉంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది లైవ్ ద్వారా వచ్చిన వాళ్ళే ఉన్నారు. లైవ్ అంటే నేను ఏంటంటే డైరెక్ట్ నేను మాట్లాడినప్పుడు ఎక్కువ రాలేదు, ఫోటో లైవ్ ద్వారానైతే చాలామంది రీచ్ వచ్చారు. అంటే funny క్వశ్చన్ లాగా అడుగుతూ నేను ఒక ఫోటో లైవ్ పెట్టిన దానికి చాలా వ్యూస్ పెరిగినాయి. అందులోనే మళ్ళీ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది గెయిన్ అయ్యారు. అంటే చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అది చూసిన తర్వాత. మళ్ళీ ఆన్సర్ కూడా చేయడం, నేను చెప్పిన దానికి ఆన్సర్ చేయడం అట్లయింది. కానీ ఇంకోటి ఏంటంటే ఛానల్లో ఫోటో లైవ్ ద్వారా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫోటో లైవ్ అంటే funny క్వశ్చన్ అడుగుతూ నేను పెట్టిన అన్నట్టు ఒక క్వశ్చన్ రాసి దానిపైన లైవ్ స్టార్ట్ చేస్తే ఒక 1 అవర్ అట్లా ఉంటే చాలామంది చూసి సపోర్ట్ చేసారు. బట్ నేను డైరెక్ట్ ఏమో తెలియదు కదా. సో బట్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి అయితే ప్లీజ్ దయచేసి నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. లైవ్కి ఎట్లా సపోర్ట్ చేసారో ఇట్లనే మెయిన్ వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. అంతే కదా, ఎందుకంటే మీలాంటి సపోర్ట్ ఉంటేనే ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేనున్నానా, నేను అంత ఎవరికి తెలియదు, అంటే నేను సెలబ్రిటీస్ని కాదు, అంటే అంత ఎవరికి తెలిసిన వాళ్ళమైతే కాదు మేము మా ఫ్యామిలీ మా పిల్లలు కానీ. సో మీరు తెలియకుండా మీరు అంటూ నాకు ఒక సపోర్ట్ ఇచ్చిర్రు, ఇంకా మీదట కూడా ఇవ్వాలని అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి ఎట్లయినా వస్తాయి, కానీ మా అలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? దయచేసి నేను కోరుకునేది అయితే అదొకటే. ఎందుకంటే మీ వల్లనే watchhour అనేది కంప్లీట్ అయింది. చాలా వరకు మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఒక 1 మంత్లో watchhour కంప్లీట్ కావడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే 2 ఇయర్స్ నుండి వెయిట్ చేసింది ఒక ఎత్తు అయితే ఒక 1 మంత్లో watchhour కవర్ అయింది. అంటే పర్ డే ఎంత వచ్చిందంటే 300, 200, 400, 500 అవర్స్ అట్లా యాడ్ అయినాయి ఒక 1 మంత్లో. నిజంగా చాలా సపోర్ట్ చేసిర్రు. అది ఏంది అంటే ఫోటో లైవ్ ద్వారానైతే నాకు తొందరగా గెయిన్ అయ్యారు. ఇట్లనే లైవ్లో కూడా రెగ్యులర్గా లైవ్ పెడతా, అట్లనే మెయిన్ వీడియోస్ కూడా పెడతా. ఎందుకంటే మనకు మానిటైజేషన్ అయిన తర్వాత యాడ్స్ పైనే మనకు బెనిఫిట్ అనేది ఉంటుంది నాకైతే. సో మీరు మెయిన్ అంటే లైవ్ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో మెయిన్ వీడియో కూడా అట్నే సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? చాలా అంటే చాలా thanks అండి అందరికీ. అంటే ఇందులో ఉన్న సబ్స్క్రైబర్లు చాలామంది ఇప్పుడు ఈ 1 మంత్లో watchhour కవర్ అయింది అన్నా కదా, ఒక అంటే 5000 ఎబోవ్ ఉన్నారు సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఆ 5000 సబ్స్క్రైబర్స్లో చాలా వరకు అంటే ఇప్పుడు లైవ్ ద్వారా వచ్చిన వాళ్ళే, కొంతమంది మాత్రం నాకు తెలిసిన వాళ్ళు చుట్టాలు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఒక 500 కూడా కారు.
బట్ అందరు తెలియని వాళ్ళే, నిజంగా తెలియని వాళ్ళు అందరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. బట్ అట్లనే వీడియోస్ కూడా సపోర్ట్ చేసి కొంచెం నన్ను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ప్లీజ్ ప్లీజ్ మీ అందరి వల్ల ఛానల్ అయితే watchhour కంప్లీట్ చేసుకున్నా. watchhour కంప్లీట్ అయింది కానీ మానిటైజేషన్ అయిపోయింది అంటే కాదు, అంటే మనం జస్ట్ రివ్యూకి వెళ్ళింది అన్నట్టు. అప్లై చేస్తే జస్ట్ రివ్యూకి వెళ్ళిన తర్వాత రివ్యూ అంతా అది యూట్యూబ్ బోర్డు చూస్తారు అన్నట్టు, మనది కాపీ రైట్స్ ఏమైనా ఉన్నాయా, జెన్యునా, లేదంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టిరా అట్లా అని ఉంటుంది. కానీ నా ఛానల్లో అయితే ఓన్లీ నా వీడియోస్ మాత్రమే ఉంటాయి, వేరే వాళ్ళే కానీ వేరే అంటే ఎవ్వి పెట్టలేదు. అంటే నాకు తెలుసు ఎందుకంటే కాపీరైట్ వచ్చి తర్వాత ప్రాబ్లం అవుతుందని, అది అట్లా కాబట్టి దాన్ని ఏది రాకుండానైతే చూసుకున్నా. జస్ట్ రివ్యూకి వెళ్ళింది, ఒక 2-3 డేస్లో అది కూడా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ప్లీజ్ దయచేసి అందరు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే చండి, అందరికీ చాలా చాలా thanks. Okay అండి, ఇట్లనే ఇంకా కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.